సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ysrcp మేనిఫెస్టో పేదరికం నిర్మూలించేలా ఉందని మాజీ మంత్రి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తపట్నం మండలంలోని మడనూరు గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ysrcp శ్రేణులు, స్థానిక ప్రజలు అడుగడుగున పూలవర్షం కురిపిస్తూ సాల్వలతో సన్మానించి హారతలిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ysrcp జెండాలతో కదం తొక్కారు. ఈ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడుతుందన్నారు. మడనూరులోని రెండు గ్రామ సచివాలయాల పరిధిలోని ప్రజలకు గత ఐదేళ్లలో అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల సంక్షేమ పథకాలను అమలు చేసి బ్యాంకు ఖాతాల్లోకి నగదు జమ చేసినట్లు బాలినేని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు పైకం లక్ష్మీ శారదతో పాటు గ్రామ ప్రజలు, వైసీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గారిని ఆశీర్వదించండి. యథావిధిగా ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు మన గుర్తు, అవ్వా ఫ్యాన్ గుర్తు అమ్మా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గౌరవనీయులు డాక్టర్ సోరెడ్డి, దయచేసి ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా మేమున్నాం. ఆ కార్యకర్తలు స్పీడ్గా తీసేది మన అంబేద్కర్ నగర్ తెలుసుకునే మనం చేసుకుంటున్నాం. దయచేసి తీసే వాళ్ళకి పెద్ద పేద కుటుంబాలకి, ఇది మధ్య తరగతి కుటుంబాలు వచ్చే నెల వచ్చే నెల పట్టుదలనే ముందు రావాలా, bjp ముందుకు. ప్రజలు స్పీడ్ పెట్టు, ప్రజలు స్పీడ్ పెట్టు, స్పీడ్ పెట్టు. మన వాసన వస్తున్నాడు, దయచేసి వాసనకి చేయడం ఎవరు లేరు. బాలినేని శ్రీనివాసం తెలియజేము, వాసన అంటే చేయడం ఎవరు లేరు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. దయచేసి స్పీడ్ పెంచండి.